sullurpeta పట్టణంలోని బస్టాండ్ సెంటర్లో మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ YS రాజశేఖర్ రెడ్డి జయంతిని YSRCP ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి చేతుల మీదుగా YS రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు సమర్పించారు. ఈ సందర్భంగా అనిల్ రెడ్డి మాట్లాడుతూ YSR ప్రజా సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన పథకాలు ప్రజల గుండెల్లో నిలిచిపోయాయని, ఆ పథకాలను ప్రతి ప్రభుత్వం అనుసరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ వైస్ ప్రెసిడెంట్లు చిన్ని సత్యనారాయణ, పోలూరు పద్మ, కౌన్సిలర్లు మీజూరు రామకృష్ణారెడ్డి, బందిలి మహేష్, పేర్నాటి లక్ష్మీదేవి, DCMS మాజీ డైరెక్టర్ జెట్టి వేణు యాదవ్, అలాగే YSRCP నేతలు ఐతా శ్రీధర్, అల్లూరు రమేష్ రెడ్డి, చిలకా యుగంధర్, వాకాటి బాబురెడ్డి, బద్దెపూడి మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
YSR అంటేనే సంక్షేమం, అభివృద్ధి. YSRని చూసిన తర్వాత ప్రతి ఒక్క ప్రభుత్వం కూడా రాజశేఖర రెడ్డి యొక్క పాలనని స్మరించుకుంటూ రాజశేఖర రెడ్డి పాలన మాదిరిగా ఈరోజు కూడా సంక్షేమ పథకాలు అయితేనే ఉంది, అభివృద్ధి ఫలాలు అయితేనే ఉంది, ప్రజలకు అందించే దాంట్లో ఆ రోజు ఆయన ప్రజల మీద చూపించినటువంటి స్ఫూర్తిని అందరూ కూడా గమనించి అదే పాలన దశగా ఈరోజు మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రస్తుత ప్రభుత్వం కానీ అందరూ కూడా సంక్షేమం అంటేనే మనకు గుర్తొచ్చే వ్యక్తి రాజశేఖర రెడ్డి. ఎందుకంటే మీకు అందరికి కూడా తెలిసిన విషయమే, ఒక బృహత్తరమైన పథకం ఆరోగ్యశ్రీ. ఆ రోజుల్లో పేదవాడికి వైద్యం చేయించుకోవాలంటే ఒక కార్పొరేట్ హాస్పిటల్కి పోవాలంటే పోయే ఇది లేనప్పుడు కూడా వాళ్ళకి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించే విధంగా ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే ఒక పథకాన్ని పెట్టి పేదవాడి ఆరోగ్యం మీద శ్రద్ధను తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు. అటువంటి రాజశేఖర రెడ్డి గారిది ఈరోజు డెబ్బై ఐదవ జయంతి కావడం, ఇక్కడికి వచ్చి మనం అందరం కూడా ఆయన నివాళులు అర్పించి మరొకసారి ఆయన గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అందరికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అనంతరం పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో కూడా YSR చిత్రపటానికి ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డి చేతుల మీదుగా పూలమాలలు వేసి ఘనంగా నివాళులు సమర్పించారు.
జోహార్ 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 YSR YSR YSR. జోహార్ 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 జోహార్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సంజీవన్ గారి నాయకత్వం, సంజీవన్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ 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 జోహార్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, సంజీవన్ గారి నాయకత్వం, సంజీవన్ గారి నాయకత్వం.